స్త్రీ అంటే ఆదిపరాశక్తి. మరి అలాంటి స్త్రీని హీనంగా చూస్తే ఎలాంటి ఘోరాతి ఘోరాలు జరిగాయో ఈరోజు మీకు నేను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను. చాలా ఏళ్ల క్రితం అసురుల వంశంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. ఈ రాక్షసుడు తనని కేవలం స్త్రీలు మాత్రమే సంహరించే విధంగా బ్రహ్మదేవుడి నుంచి వరాన్ని పొందాడు. దుర్గమాసురుడు ఎప్పుడు కూడా స్త్రీలను చాలా హీనంగా చూసేవాడు. ఒక స్త్రీ నన్నేం చేస్తుందిలే అనే అహంకారంతో బ్రహ్మ దగ్గర ఆ వరాన్ని పొందాడు. ఈ వరాన్ని ఆసరాగా తీసుకొని దుర్గమాసురుడు యావత్ భూప్రపంచం మొత్తం భయాన్ని సృష్టించాడు. అంతటితో ఆగకుండా ఋషులను బంధించాడు. వేదాలను స్వాధీనం చేసుకొని వేద మంత్రాలు ఉపదేశించకూడదని భయపెట్టేవాడు. ఇంత చేసినా కూడా దుర్గమాసురుడి ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. చివరికి యజ్ఞాలు ఆపమన్నాడు. పూజా విధానాన్ని పూర్తిగా నిషేధించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషికి భగవంతుడికి మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా తెంపేశాడు. మనుషులు వాళ్ళ జీవిత పతివ్రతను పూర్తిగా మర్చిపోయేలా మార్చేశాడు. దీంతో వనరులు క్షీణించాయి. నదులు సముద్రాలు నీరు లేక ఎండిపోయాయి. మనుషులందరూ ఆకలితో అలమటించారు. దాహమేస్తే నిరాశగా ఆకాశం వైపు చూసేవాళ్ళు. అహంకారంతో పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేస్తే ప్రకృతి విలయానికి బలికాక తప్పదు. దాంతో మనుషులు, ఋషులు, యావత్ జీవరాశులు అందరూ కూడా ముక్తకంఠంతో దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. అధర్మంతో పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేసినందుకు క్షమించమని ఆ మహాదేవిని వేడుకున్నారు. అలా వేడుకునేసరికి మహాదేవి వాళ్ళని కరుణించింది. మహాదేవి కరుణించడంతో నదులు సముద్రాలు నీటితో మళ్ళీ నిండాయి. ఆకలితో అలమటిస్తున్న వాళ్ళకి స్వయంగా ఆ మహాదేవి అన్నం పెట్టి వాళ్ళ ఆకలిని తీర్చింది. అప్పుడు వారందరూ దుర్గమాసురుడు తమకు పెడుతున్న హింసలను గురించి మహాదేవికి వివరించారు. అప్పుడు మహాదేవి తన గణాలలో కాలరాత్రి అనే గణాన్ని పిలిచింది. నీవు దుర్గమాసురుడి వద్దకు వెళ్ళి ఋషులను వేదాలను విడిపించమని చెప్పు, ఒప్పుకోకపోతే ఇదే వాడికి చివరి రోజు అని హెచ్చరించు అని మహాదేవి కాలరాత్రికి దుర్గమాసురుడి దగ్గరికి పంపింది. కాలరాత్రి దుర్గమాసురుడి కోటకి చేరుకోగానే అక్కడ ఉన్నటువంటి రాక్షసులు కాలరాత్రిని చుట్టుముట్టారు. కామంతో కళ్ళు మూసిపోయిన దుర్గమాసురుడు కాలరాత్రిని చూడగానే నువ్వు నా దాసివి కావాలి అని హెచ్చరించాడు. అప్పుడు కాలరాత్రి, ఓ రాక్షసరాజా, నేను మహాదేవి దూతను, ఇక్కడకు నేను శాంతి దూతగా వచ్చాను. పైగా నేను బలహీనరాలని. ఒక బలహీనరాలు పైన అత్యాచారం చేయడం నీతికి విరుద్ధం అని వేడుకుంది. కానీ దుర్గమాసురుడు కాలరాత్రి మాటలు పట్టించుకోకుండా తన సైన్యానికి కాలరాత్రిని బంధించమని హెచ్చరించాడు. అప్పుడు వెంటనే కాలరాత్రి తన నిజస్వరూపాన్ని ధరించి ఆ సైన్యాన్ని మొత్తం నేలమట్టం చేసింది. కాలరాత్రి సృష్టించిన విధ్వంసానికి దుర్గమాసురుడు పగతో రగిలిపోయాడు. మహాదేవి పంపించిన ఒక దూత ఇంత విధ్వంసాన్ని సృష్టించిందంటే ఆ మహాదేవిని తక్కువ అంచనా వేయకూడదని దుర్గమాసురుడు తన వంద అక్షౌహిణీల సైన్యంతో మహాదేవి మీదకి యుద్ధానికి బయలుదేరుతాడు. అప్పుడు మహాదేవి తన శక్తిని అంతటిని కాలరాత్రిలో నింపి కాలరాత్రిని దుర్గమాసురుడి మీదకి యుద్ధానికి పంపిస్తుంది. కాలరాత్రి మహాదేవి ఇచ్చిన శక్తిని అంతటినీ ఉపయోగించి దుర్గమాసురుడి సైన్యాన్ని మొత్తం నేలమట్టం చేసింది. సైన్యం మొత్తం కోల్పోవడంతో దుర్గమాసురుడు భయంతో ఆ యుద్ధ భూమి నుంచి పారిపోవడానికి ప్రయత్నించాడు. అలా పారిపోతున్న దుర్గమాసురుడిని మహాదేవి తన కాళ్లతో తన్ని కింద పడిన దుర్గమాసురుడిని తన త్రిశూలంతో గుండెలు చీల్చేసింది.
అలా దుర్గమాసురుడు హతమయ్యాడు. అప్పటి నుంచి మహాదేవి జగన్మాత దుర్గాదేవిగా మనందరినీ కాపాడుతూ ఉంది. ఈ కథలో దుర్గమాసురుడు అంటే మనలో ఉండే అధర్మం, అహంకారం. ఎవరైతే స్త్రీని హీనంగా చూస్తూ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తారో వాళ్ళందరూ కూడా దుర్గమాసురుడితో సమానం. మహాదేవి అంటే మనలో ఉన్న జ్ఞానం, పోషణ. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అధర్మం వైపు వెళ్ళకూడదు అని చెప్పడమే ఈ స్టోరీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.